హలో అండి, welcome to RaviLalus Kitchen. ఈరోజు మన కిచెన్లో అయితే బయట కర్రీ పాయింట్స్లో మనము పప్పు తింటూ ఉంటాం కదా, అదే టేస్ట్లో మనకి ఎంత ట్రై చేసినా సరే ఇంట్లో అయితే మనకి కుదరట్లేదు అనుకున్న వారి కోసం అయితే ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ ప్రాసెస్లో చేశారనుకోండి మీరు కూడా మీకైతే కర్రీ పాయింట్లో మనకి పప్పు అనేది ఏ టేస్ట్లో ఉంటుందో అదే టేస్ట్లో అయితే మనకి వస్తుంది. ఇక్కడ ముందుగా అయితే నేను ఇక్కడ కుక్కర్ తీసేసుకొని కుక్కర్లోకి నేను ఒక గ్లాస్ వరకు కందిపప్పునైతే ఈ విధంగా తీసేసుకొని వాష్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నానో అదే గ్లాస్ తోటి ఇక్కడ నేను రెండు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనము ఏ గ్లాస్తో తీసుకుంటామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వాటర్ అయితే తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనము దీంట్లోకి ముందుగానే అన్నీ కూడా మనం ఏమేమి వేసుకోవాలనుకుంటామో అన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఒక నాలుగు నుంచి ఐదు వరకు చిన్న సైజు టమాటాలను అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. అదేవిధంగా ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా వేసుకొని దీంట్లోకి ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చిని కూడా కట్ చేయకుండా అదే విధంగా వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసుకొని ఒక స్పూన్ వరకు మనకి కస్తూరి మేతి ఉంటుంది కదా, అదే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు వేసేసుకొని దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి మనము మిక్స్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. మనము ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పునైతే ఉడికించేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఉడికించేసుకున్న మనకి పప్పు అనేది బాగా మెత్తగా అయిపోతుంది. అందుకోసం అనేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు మీరు పప్పునైతే ఉడికించేసుకోండి. ఈ విధంగా మనము స్టవ్ మీద పెట్టేసుకున్న తర్వాత నేను ఒక బౌల్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసేసుకొని వాటర్ అయితే వేసుకొని ఇక్కడ నానబెట్టేసుకుంటున్నాను. మనకి పప్పు ఉడికేలోపు ఇక్కడ చింతపండు కూడా నానుతుంది అనేసి ఈ విధంగా నానబెట్టేసాను. చూసారు కదా, మనకి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేసిన తర్వాత పప్పు మనకి చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లోకి చింతపండు వాటర్ని కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ తాలింపు కోసం అయితే నేను మరొక బౌల్ పెట్టుకొని దాంట్లోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకొని హీట్ అయిపోయిన తర్వాత దీంట్లోకి జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, అదేవిధంగా ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక నాలుగు ఐదు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని కొంచెం మనకి ఈ వెల్లుల్లిపాయలు అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక సైజు ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఆనియన్స్ మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. మనము ఎంత పప్పు ఉడికిచ్చినా సరే తాలింపు టేస్ట్ బాగుంటేనే మనకి పప్పు అనేది టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, తాలింపు మనకి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటేనే పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మీరు పప్పు తాలింపు అనేది ఫ్రై అయిపోయిన తర్వాత పప్పును కూడా దాంట్లోకి వేసేసుకోండి. నేనైతే ముందుగానే చింతపండు వాటర్ అంతా కూడా పప్పులోకి వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇక్కడ నేను ఆ పప్పులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్, అదేవిధంగా ఒక స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకోండి. మీరు తినాలి అనుకుంటే కారం అయితే యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనము ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కారం కూడా కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇక్కడ నేను కారం అంతా వేసేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మరీ చిక్కగా కాకుండా మనకి కొంచెం పలచగా ఉంటేనే పప్పు అనేది మనకి టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా పప్పునైతే మనము లో ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే పప్పును ఈ విధంగా అయితే ఉడికిచ్చేసుకోవాలి. అప్పుడే మనకి పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండేటువంటి కర్రీ పాయింట్స్లో మనకి పప్పు అయితే ఏ విధంగా ఉంటుందో ఆ టేస్ట్లో అయితే పప్పు అయితే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.